ట్రంప్ 2.0 నేడే పట్టాభిషేకం. అమెరికా 47వ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయనున్న డొనాల్డ్ ట్రంప్. వాషింగ్టన్ డీసీలోని క్యాపిటల్ హిల్లో అతిరథ మహారథుల సమక్షంలో అట్టహాసంగా జరగనున్న కార్యక్రమం. చలి తీవ్రత దృష్ట్యా ఆరుబయట బదులు 40 ఏళ్లలో తొలిసారిగా రొటుండా హాల్కు మారిన ప్రమాణ స్వీకార వేదిక. ఆహుతుల సంఖ్య 500కు కుదింపు. జాబితాలో అంబానీలు. ట్రంప్ ఇచ్చిన విందు వేడుకకు హాజరు. భారత్ తరఫున హాజరుకానున్న విదేశాంగ మంత్రి ఎస్. జైశంకర్. కోర్టు అనుమతితో కార్యక్రమంలో పాల్గొననున్న 2021 క్యాపిటల్ హిల్పై దాడి కేసు నిందితులు. టిక్టాక్పై నిషేధాన్ని ఎత్తేస్తూ తొలి సంతకం చేస్తానన్న ట్రంప్. 100కు పైగా ఉత్తర్వులు జారీ. 2.5 నెలల ఎదురుచూపులు ముగిశాయి. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అమెరికా పాలనా పగ్గాలు చేపట్టనున్నారు. దేశ 47వ అధ్యక్షునిగా సోమవారం ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వాషింగ్టన్ డీసీలోని క్యాపిటల్ హిల్లో రాజకీయ, పారిశ్రామిక రంగాలకు చెందిన అతిరథ మహారథుల సమక్షంలో అట్టహాసంగా కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమాన్ని తొలుత ఆరుబయట తలపెట్టినా గడ్డకట్టించే చలి కారణంగా రొటుండా హాల్లోనికి మార్చారు. దాంతో రొనాల్డ్ రీగన్ తర్వాత గత 40 ఏళ్లలో ఇండోర్లో అధ్యక్ష ప్రమాణం చేస్తున్న తొలి నేతగా ట్రంప్ నిలవనున్నారు. ఈ నేపథ్యంలో ఆహుతులను కూడా 1000 నుండి 500 లోపు కుదించారు. భారత్ తరఫున విదేశాంగ శాఖ మంత్రి ఎస్. జైశంకర్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. చైనా ఉపాధ్యక్షుడు హన్ జెంగ్తో పాటు పలువురు దేశాధినేతలు తదితరులు కూడా హాజరవనున్నారు. 2021 క్యాపిటల్ హిల్ దాడి నిందితులు కూడా కోర్టు ప్రత్యేక అనుమతితో కార్యక్రమంలో పాల్గొననుండడం విశేషం. ట్రంప్ శనివారం సాయంత్రమే కుటుంబ సమేతంగా ఫ్లోరిడా నుంచి ప్రత్యేక విమానంలో వాషింగ్టన్ చేరుకున్నారు. రాత్రి స్టెర్లింగ్లోని ఆయన సొంత నేషనల్ గోల్ఫ్ క్లబ్లో మొదలైన ప్రమాణ స్వీకార వేడుకలో పాలుపంచుకోనున్నారు. ఈ సందర్భంగా ఆయన అభిమానులు, మద్దతుదారులు పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి సందడి చేశారు. అనంతరం కాబోయే ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఆయన సతీమణి ఉష చిల్లకూరితో కలిసి విందు కార్యక్రమంలో పాల్గొననున్నారు. రెండోసారి పగ్గాలు చేపడుతూనే ట్రంప్ తనదైన శైలిలో దూకుడు కనబరచనున్నారు. పాలక పగ్గాలు చేపట్టిన తొలి రోజే టిక్టాక్పై నిషేధాన్ని తాత్కాలికంగా ఎత్తివేయనున్నట్లు ఆయన ఆదివారం ప్రకటించారు.
అంతేగాక ఏకంగా 100కు పైగా అధికారిక ఉత్తర్వులు జారీ చేయబోతున్నారు. నవంబర్ 5న జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో డెమొక్రటిక్ అభ్యర్థి, ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ను ట్రంప్ ఓడించడం తెలిసిందే. ఆయన 2017-21 మధ్య తొలి దఫా అమెరికా అధ్యక్షునిగా పనిచేశారు. ట్రంప్ అభిమానులకు పోటీగా ఆయన వ్యతిరేకులు కూడా శనివారం నుంచే వైట్హౌస్ ముందు నిరసనలతో హోరెత్తిస్తున్నారు. ఏప్రిల్లో ట్రంప్ భారత్ పర్యటన ఉండే అవకాశం కనిపిస్తోంది. అధ్యక్ష బాధ్యతలు చేపట్టాక వీలైనంత త్వరగా భారత్లో పర్యటించాలని ఆయన యోచిస్తున్నట్లు ఫైనాన్షియల్ డైలీ వెల్లడించారు. దీనిపై ఆయన ఇప్పటికే తన సలహాదారులతో లోతుగా చర్చిస్తున్నారు. డిసెంబర్ చివర్లో క్రిస్మస్ సందర్భంగా అమెరికాలో పర్యటించిన విదేశాంగ మంత్రి జైశంకర్తో ఈ దిశగా ఇప్పటికే ఒక దఫా చర్చలు కూడా జరిగాయి అని తెలిసింది. అంతకంటే ముందే ప్రధాని మోదీకి అమెరికాలో పర్యటించాల్సిందిగా ట్రంప్ ఆహ్వానించే అవకాశాలు పుష్కలంగా ఉన్నట్లు వివరించింది. చైనాపై టారిఫ్లు తప్పవన్న తన వ్యాఖ్యల తాలూకా ఉద్రిక్తతలను తగ్గించేందుకు ఆ దేశంలో కూడా ట్రంప్ పర్యటిస్తారని ఆయన సన్నిహిత వర్గాలను ఉటంకిస్తూ వాల్ స్ట్రీట్ జర్నల్ పేర్కొంది. ప్రపంచ కుబేరులు, వ్యాపార దిగ్గజాలు Elon Musk, Mark Zuckerberg, Jeff Bezos, Mukesh Ambani దంపతులు తదితరులు ప్రమాణ స్వీకారంలో పాల్గొంటున్నారు. అంబానీ దంపతులు శనివారం రాత్రే ట్రంప్తో ప్రత్యేక భేటీ అయ్యారు. అనంతరం ఆయనతో పాటు క్యాండిల్ లైట్ డిన్నర్లో పాల్గొన్నారు. ట్రంప్ వ్యక్తిగతంగా ఆహ్వానించిన 100 మంది జాబితాలో భారత్ నుంచి వారు మాత్రమే ఉన్నారు. ట్రంప్ ఆదివారం అమెరికా కాలమానం ప్రకారం ఆర్లింగ్టన్ జాతీయ స్మారకం వద్ద కార్యక్రమంలో క్యాపిటల్ వన్ ఎరీనా ర్యాలీలో పాల్గొంటారు. సోమవారం ఉదయం సెయింట్ జాన్స్ ఎపిస్కోపల్ చర్చిలో ట్రంప్ ప్రార్థనలతో కార్యక్రమాలను మొదలుపెడతారు. అనంతరం దిగిపోతున్న అధ్యక్షుడు జో బైడెన్ దంపతులు వైట్హౌస్లో ట్రంప్కు తేనీటి విందు ఇస్తారు. తర్వాత అంతా కలిసి క్యాపిటల్ హిల్ భవనానికి చేరుకుంటారు. లింకన్ బైబిల్పై ప్రమాణం చేసి అమెరికా అధ్యక్షునిగా ట్రంప్ పదవీ బాధ్యతలు స్వీకరిస్తారు. తర్వాత ప్రేరణోపన్యాసం చేస్తారు. రెండో టర్మ్లో తన ప్రాధాన్యాలను క్లుప్తంగా వివరిస్తారని భావిస్తున్నారు. అనంతరం బైడెన్, కమలా హారిస్కు లాంఛనంగా వీడ్కోలు పలుకుతారు. తర్వాత ట్రంప్ అధ్యక్షునిగా బాధ్యతలు.